మోడీ గారు 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పూర్తి చేశాడు. 11 సంవత్సరాల క్రితం భారతదేశానికి ఆయన 2 ప్రామిస్లు ఇవ్వడం జరిగింది. మొదటి ఏంటంటే, దేశంలో ఉన్న నల్లధనాన్ని అంతా బయటకు తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి, భారతదేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి 15 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. చెప్పి 11 సంవత్సరాలైంది. 15 లక్షల రూపాయలు భారతదేశంలో ఏ కుటుంబానికైనా ఇప్పటిదాకా ఒక్క రూపాయి వచ్చిందా అని నేను అడుగుతున్నాను ఆయన్ని. చెప్పిన వాగ్దానం సంపూర్ణంగా ఫెయిల్ అయింది. మోడీ చెప్పినటువంటి వాగ్దానం. లక్షాధికారులు కాదు కదా, ఈ రోజుకి 3 పూటలు అన్నం తినలేకపోతున్నారు పేదవాళ్ళు, పేదవాళ్ళ పరిస్థితులు. 2 కోట్ల మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు 11 సంవత్సరాల నాడు. 11 సంవత్సరాలు దాదాపుగా పూర్తి అయిపోయింది. అంటే 22 కోట్ల మంది నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగాలు ఇవ్వాలి నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ. GST పైన ఒక 1000 మీటింగుల పైన మనం పెట్టాలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? GST తగ్గించానని ప్రధానమంత్రి చిలక పలుకులు పలికాడు. నేను అడుగుతున్నా, ఈరోజు టీ ధర ఏమన్నా తగ్గిందా? మరి ఈరోజు ఇస్త్రీ చేయించుకుంటాం, ఇస్త్రీ చేయించుకుంటే కూడా ట్యాక్స్. మరి ఇస్త్రీ బట్టలు ఇస్త్రీ చేస్తే డబ్బు ఏమన్నా తగ్గించారా? పోనీ మరి అంతేకాదు, ఇస్త్రీ కాదు, ఇడ్లీ కొట్లో ఇడ్లీ, ప్రతిదీ నూనె కానీ ఏదైనా ధరలు తగ్గాయా? ఊరికే మాటల్లో ఊరికే ప్రజాస్వామ్యాన్ని చూపిస్తూ గారడి చేస్తూ పోతున్నారే కానీ GST వల్ల, ఈ గబ్బర్ సింగ్ ట్యాక్స్ వల్ల ధరలు తగ్గాయన్నది నాకైతే ఎక్కడా కనపడటం లేదు. రెండోది, ఈ మధ్య సామాజిక న్యాయాన్ని గురించి చంద్రబాబు నాయుడు బాగా బ్రహ్మాండంగా ఉపన్యాసాలు ఇస్తున్నాడు. మొన్న అసెంబ్లీలో ఇచ్చాడు, అనంతపూర్లో ఇచ్చాడు. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అంటే కులాల మధ్య చిచ్చు పెట్టడమా అని నేను అడుగుతున్నా.
రాష్ట్రంలో రెండు కులాలు ఉన్నాయి, ఎస్సీల్లో మాల మాదిగా ఉన్నాయి. మరి కలిసి ఉన్నారు గత వందల సంవత్సరాలుగా. నీ స్వార్థ ప్రయోజనాల కొరకు, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ రెండు కులాలని డివైడ్ చేసి వాళ్ళ మధ్య తగాదా పెట్టావు. మరి అక్కడ ఉండాయో లేవో ఉద్యోగాల్లో 100 ఉద్యోగాల్లో ఇది అది అని చెప్పావు. ఈరోజు వాళ్ళందరూ రోడ్లకు ఎక్కారు. దళితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంతోషంగా లేరు. ఏమంటే 15 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వేమీ సాధించలేకపోయావు. మరి సామాజిక న్యాయం కొరకు మాదిగలకు నిజంగా నువ్వు చెయ్యాలనుకుంటే నీ ముఖ్యమంత్రి పదవిని వాళ్ళకి ఒక 2 సంవత్సరాలు ఇయ్యి. నేను వచ్చి పూలమాల వేస్తాం, మేమందరం వచ్చి పూలమాల వేసి శాలువా కప్పుతాం. ఇది సామాజిక న్యాయం అంటే.